పేరన్నా కనుక్కున్నావా?
నేను కనుక్కోలేదు, తనే చెప్పాడు baachi అని.
Very good, very good. Cell number ఏమైనా ఇచ్చాడా?
నా నంబర్ తీసుకున్నాడు, కానీ తన నంబర్ అడిగితే చెప్పలేదు.
తన పేరు baachi అని అర్థమైపోయింది, సగం ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. సెల్ నెంబర్ ఏంటో ఎంక్వైరీ చేయండి.
మన ఫ్రెండ్షిప్ కి సింబల్ అండి.
నమస్కారం.
నమస్కారం అండి. రండి రండి.
చూసుకున్నామండి.
కళ్ళు చూడు చీకటి కదండి.
రండి రండి, వీళ్ళంతా మన ఫ్రెండ్స్ అండి.
హాయ్.
మనకు తలో ₹1 కోటి అప్పు ఇవ్వాలని సంచులు సంకలో పెట్టుకుని ఎగేసుకు వచ్చారండి. హాయ్.
అయ్య బాబోయ్, అంత డబ్బు మనకెందుకండి?
సెవెన్ ఎందుకంటారంటే కూసంత ఖర్చులు కొంటే ఉంచుకోండి, ఎంతో కాదు 20 రూపాయలు వడ్డీ అంతే.
ఏమండి ఒకేసారి ఇచ్చేయకండి, కంగారు పడిపోతాను.
అలాగే
అప్పుడప్పుడు ఇవ్వండి.
అప్పుడప్పుడు తీసుకొచ్చామండి. ప్రస్తుతానికి వెళ్ళండి.
ఉంగరాలు బాగున్నాయా?
ఇదిగో, బుద్ధిగా కూర్చుని ఐస్ క్రీమ్ తిను.
ఐస్ క్రీమ్ అయిపోతే, పుల్ల అయిపోతే, వేలైపోతే
పుల్ల చీకు, వేలు చీకు, నన్ను చంపుతున్నావు చూడు. నేను ఒక ఫ్రెండ్ని కలిసి వస్తాను, నువ్వు బుద్ధిగా ఇక్కడే కూర్చో. తల అటు ఇటు తిప్పకు, నా వంక చూడకు. డాడీ డాడీ అని నన్ను
సరే.
చూడకరా, చూడకరా.
సారీ అండి, sorry sorry for the delay.
సరే, ఏంటి లేటు?
అందుకే కదా సారీ అన్నాను. ఏమండి, ఆ కుర్రాన్ని చూసారా, ఎంత బాగున్నాడో. అవును, ఈ కుర్రాన్ని మనం ఆ రోజు పార్క్ లో చూసాం కదండి.
చూసావా? నేను చూడలా.
చూడటమే కాదు, మీరు భుజాన్ని వేసుకొని మరీ పరిగెత్తుకుంటున్నారు కూడా. అవును, మర్చిపోయాను, ఆ రోజు అలా ఎక్కడికి వెళ్ళారండి?
వెళ్ళానా? వెళ్ళానా?
ఎవరా కుర్రాడు?
సొల్లు సొల్లు సొల్లు.
ఎవరబ్బాయి?
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నాతో మాట్లాడాను, మాట్లాడు అంతే. అంతేగాని వాడెవడో, వాడు బాబు ఎవడో, వాడు ఎవడు కొడుకు ఇవన్నీ అడక్కు. నువ్వు అడిగినా నేను చెప్పను. నేను వాడికి బాబుని కాదు, వాడు నా కొడుకు కాదు.
ఇప్పుడు మీరు ఆ కుర్రాడికి డాడీని ఎవరన్నారు?
అనలేదా నువ్వు?
నేనా? నేనలేదు.
అయితే క్యాన్సిల్, నేను అనలా.
Hello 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 sir, బాగున్నారా? మన పిల్లలు ఎలా ఉన్నారు సార్? హార్లిక్స్ అది పడుతున్నారా? పిల్లాడు సార్.
ఒక నిమిషం,
ఒక్క నిమిషం, బెస్ట్ ఫ్రెండ్.
1 మినిట్ అండి. మన అబ్బాయి ఏంట్రా?
అదే సార్,
మన అబ్బాయి మన అబ్బాయి, మన అబ్బాయి ఎవరు? పారిపోతుంది ఏంటి?
Cash and carry sir.
Cash and carry అంటారు. మళ్ళీ నీ మొహానికి రాదు రాదు, నువ్వు రాకు రాకు, తిరిగి చూడకు. ఎలా ఇక రాదురా రే. నువ్వేంటి ఇప్పుడు మాట్లాడటం కుదరదు, పో ఇంటికి పో.
అదేంటి ఇప్పుడేమైంది?
సొల్లు అయింది. అసలు నువ్వు జర్నలిస్ట్వేనా? ఇందిరా పార్కి రా, ఐస్ క్రీమ్ తిందాం, సంజీవయ్య పార్కి రా, సినిమాకి రా, షికారికి రా, ఏంటిది?
అది కాదండి.
తిన్నగా నిలబడు, ఎక్కడ పడితే అక్కడ భంగిమలు. ఏయ్, నేనెవరో తెలుసా? Special branch. అంతగా ఏమన్నా మాట్లాడాలనుకుంటే స్టేషన్కి రా, సెల్లో కూర్చుని హాయిగా మాట్లాడుకుందాం. ఇప్పుడు పో, ఇంటికి పో. ఎలా సరిగ్గా. ఏయ్ పవిత్రంగా నడు. ఊపుతుంది.
Hello mummy, how are you? Fine. Daddy చెట్టు చాటుకెళ్ళి ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నాడు. మాటలే కాదు, పెళ్లి కూడా చేసుకుంటా అంటున్నాడు. నువ్వు త్వరగా రా మమ్మీ, డాడీ సంగతి తేల్చేద్దాం.
నీ అమ్మ నీ అబ్బ అందరూ నాకు దొరికారా. హలో, నా ఇంటికి వచ్చిన నంబర్ చెప్పి అర్జెంట్గా. ఓవర్. అంటే దుబాయ్ కదా?
హైదరాబాద్ నుంచి పబ్లిక్ టెలిఫోన్ బూత్
నువ్వు నీ అబ్బా మీ అమ్మ కలిసి ఫ్యామిలీ డ్రామా ఆడతారంటారా?
నానా, బాగా చదువుకోవాలి మరి. అల్లరి చెకే. నీకు బోల్డ్ అని బొమ్మలు కొనిచ్చాను. నేను వచ్చేటప్పుడు నీకు చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ తీసుకొస్తాను, సరేనా? ఉంటాను.
ఎలా కనిపెట్టానా అనుకుంటున్నావు కదా, that is baachi. The mummy the.
ఏ ఏ ఏ ఎవరయ్యా నువ్వు?
Baachi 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 special branch.
అయితే ఎవడి పిల్లలు లాక్కెళ్తావయ్యా?
ఏంటి మీ ఆవిడ?
మరి కాదా, నా సొంత పిల్లం.
బాబాయ్
చిన్నప్పుడు 10th class లో జామకాయలు కొనిపెట్టి, ఇంటర్లో ఐస్ క్రీమ్ తినిపించి, డిగ్రీలో చూడదాలు కొనిపెట్టి, ఇంత ఫాలో అప్ చేసి, ఫైనల్ గా మా బాంబర్జుల చేత దెబ్బలు తిని, మా ఇంట్లో వాళ్ళింట్లో కష్టపడి ఒప్పించి పెళ్లి చేసుకుంటే ఇలా సెటప్ చేద్దాం అనుకుంటావా బాబు?
ఇంతకుముందు ఫోన్ చేసిన అమ్మాయి.
ఆ అమ్మాయి ఫోన్ చేసి అప్పుడే వెళ్ళిపోయింది సార్.
అయ్యగారి జాతకం 3 పువ్వులు 6 కాయలు ఇవ్వాల్సింది బుచుకులాట్లో పడిపోయింది. పెద్దమ్మ గుడిలో పూజ చేసి గొర్రె పోతును కోసి 10 మందికి భోజనం పెడతాను, 1500 ఖర్చు అవుతుంది. శని విరగడవుతుంది. బుచుకుం బంగారం చాటిలేటు సమాచారం.
ఈ ఒక్క విషయం చాలా నేను చంపేయడానికి.
చిత్తారం బత్తారం గతయేరకారం బతుకుంటే బలిసాకు తినచ్చు.
సొల్లు
అంత కష్టపడి సంపాదించుకుని మా ఆవిడని లాక్కెళ్ళిపోతుంటే నేనెంత బాధపడతాను, మా ఆవిడ ఎంత బాధపడుతుంది.
ఈడొకడో సొల్లు పెళ్ళి.
ఈ విషయం తెలిసిన మా అత్త బావలు ఏమైపోతారు, మా బాబర్తులు ఎంత ఫీల్ అవుతారు.
రాబరా.
తలుచుకుంటే గుడ్డు చెరువైపోతుంది.
నీ అమ్మ నువ్వు మాట్లాడుకుంటారంట్రా, నేనొస్తే ఫోన్ పెట్టేస్తారా? నాకు తిక్క పుట్టిందంటే నిన్ను నీ అమ్మని ఒకేసారి కాల్చి పడేస్తా. ఏంట్రా బెట్టు చేస్తున్నావా? సరే మానే, నాదేం పోయింది, నేను శుభ్రంగా తింటా. నీ కడుపే మారుతుంది. పోజులు కొడుతున్నాడు పోజులు. ఏంట్రా సారీరా, తిట్టినందుకు కోపం వచ్చిందా? తిను.
ఏం డాడీ, నువ్వు కూడా తినలేదా?
నువ్వు తినలేదుగా,
సారీ డాడీ, ఇంకెప్పుడు అలగను.
తిను.
మంచినీళ్ళు.
ఇదిగో తాగు. బాగా ఎక్కువ తాగే, బాగా ఎక్కువ తాగితే ఎక్కువ పోయొచ్చు. నువ్వు పోయిపోతే అసలు నాకు నిద్ర పట్టట్లేదమ్మా.
డాడీ, పక్కింటి అంకులు నన్ను రెండు బుగ్గలు పట్టి లాగేశాడు.
పోన్లేమ్మా, పాప ముద్దొచ్చుంటావు.
ముద్దొస్తా ఒక్క బుగ్గలు అవుతారు కానీ రెండు బుగ్గలు అవుతారా?
ఓహో, దీంట్లో కూడా మెజర్మెంట్లు ఉంటాయా?
కొడదామనుకున్నాను, పెద్దోడని వదిలేశాను.
నానా, మనకెవరన్నా కొట్టాలనిపిస్తే మనిషి అటు తిరగగానే రాయి తీసుకుని ఫేమని కొట్టేయటమే.
Okay, thanks daddy.
అక్కడ పెట్టండి. పళ్ళు జాగ్రత్త అయ్యో, ఫ్రూట్స్.
ఏమండి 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 ఏమండి, ఇవన్నీ ఎందుకండి?
అయ్యో, చంద్రుడికో నూరు పువ్వు.
<laughs> Thanks అండి. ఏమండి, మీ వాళ్ళు చాలా బాగా కాపలా కాస్తున్నారండి. వీళ్ళుంటే అసలు కుక్కలు అవసరం లేదండి.
Patience patience.
ఏమండి, మీ కట్టం ఊరుకుంచుకోనండి. ఏం సాయం చేయమంటారండి?
సార్, మనం ఫ్రెండ్స్, ఫ్రెండ్షిప్ ని కమర్షియల్ చేయొద్దు.
హాయ్.
ఏమండి, ఇప్పుడు నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను, ఒక 6 లక్షలు అడ్జస్ట్ చేయమంటారండి, మీరు చేయరా?
ఎందుకు చేయమండి?
6,
మరి ఇప్పుడు రేపు నా కొడుకును అమెరికా పంపిస్తున్నాను, ఒక 5 లక్షలు సర్దమంటానండి, ఏ మీరు సర్దరా?
ఎందుకు సర్దమండి?
11.
ఇప్పుడు నేను ఇల్లు కొనుక్కున్నానండి, ఓ 25 లక్షలకు మధ్యవర్తిగా ఉండమంటానండి, ఏ మీరుండరా?
ఎందుకు ఉండమండి?
11, 25 ఎంతరా?
ఫ్రెండ్షిప్ మాత్రం కమర్షియల్ చేయకూడదండి.
ఇంకా చేయడానికి ఏముంది?
ఇస్తాను మేడం. సార్, మీకు సినిమా హీరోయిన్ ఐశ్వర్య ఫోను.
నాకే సినిమా హీరోయిన్ ఐశ్వర్య అయిపోయి
సినిమా తీసే విషయంలో మీతో ఏదో పర్సనల్ గా మాట్లాడాలట. రాత్రికి వాళ్ళ ఇంటికి డిన్నర్కి రమ్మని పిలుస్తుంది.
ఏమండి ఏమండి ఏమండి, నేను ఆవిడతో ఒక్కసారి మాట్లాడాలండి. ఇవ్వండి. ఐశ్వర్య. హలో హలో, హాయ్, నేనేనండి తాతయ్య కోటే రానండి. హాయ్ హాయ్, బాయ్ బాయ్, అయిపోయి మీరంటే నాకు చాలా ఇదండి. హాయ్, తప్పకుంటానండి భోజనానికండి. ఏమండి, మీకు వంట కూడా వచ్చండి.
ఈ ఎదవకి ఎప్పుడు మాట్లాడాలో తెలిసి చావదు. బ్రెయిన్ వీక్ బాగా.
కాళ్ళు పీకేస్తున్నారా బాబు?
అమ్మా, ఈ కోటేశ్వరరావు గడేసి ఎదవ జోకులకి నవ్వలేక దవళ్ళు ఎప్పెట్టేస్తున్నాయండి. ఎప్పుడు ఈ అంటూ ఉండాల్సి వస్తుందండి.
ఏం చేస్తారా బాబు, డబ్బున్నాడు, ఏం చెప్పినా నవ్వాలి.
ఇప్పుడు ఎందుకు నవ్వారండి?
అలవాటైపోయిందిరా బాబు.
ఏంటండి ఇది? ఈడి పక్కన కూర్చున్నారా? పూర్వ జన్మలో ఎన్నో పాపిచ్చి పనులు చేసి ఉంటాడు, ఈ జన్మలో ముచ్చోడి కింద పుట్టాడు.
బాబు ధర్మం చేయండి బాబు.
అంతక్కర్రా. రోజు ఇది మాకు మామూలే కదా.
సార్, కష్టపడి ఆ baachi గారి సెల్ నెంబర్ పట్టుకున్నాను సార్.
ముందా baachi 2 గన్ పట్టుకోవాలి.
May I know your sweet name please?
Baachi, నేను పార్వతిని.
Parvati, hi Parvati. Just a minute.
Hi Paru, Paru baby, how are you?
Fine.
మనం కలిసి 7 ఏళ్ళైంది కదూ? What a surprise! నీకు తెలుసా, అసలు నీ వాయిస్ నిన్న మొన్న విన్నట్టుంది. పెదవా, విన్నట్టు కాదురా, విన్నావు. మొన్ననే కదరా కొటేషన్ వేసి టెండర్ కొట్టేశావు. హే, అప్పుడు నువ్వేదో కడుపు అది ఇది అన్నావు, తించేసావు.
తీయించేశాను.
Very good, very good. పెళ్లి చేసుకున్నావా?
ఇంకా లేదు.
What is this Paru baby? నేనేదో పిల్లగాలి కోసం తిరుగుతుంటాను, నన్ను చూసి ఇన్స్పైర్ అవ్వకు, ఎక్స్పైర్ అయిపోతావు.
ఏ baachi baachi, నిన్ను చూడాలనుంది, ఎప్పుడు కలుద్దాం?
నేను గోవా వెళ్తున్నాను, చిన్న బీచ్ పార్టీ, వచ్చే కలుద్దాం. Right, okay, call me again. Bye Paru baby.
No doubt, Baachi టూగాడే పార్వతిని మోసం చేశాడు. వాడిని ఎలాగైనా సరే పట్టుకోవాలి. ఏంట్రా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
Ice cream.
కొట్టానంటే పోసావా?
ఏ పాపా, ఏ గుంటూరు పాపా, ఏ ఒక్క సింగిల్,
వీడెక్కడ తగిలారు బాబు దేవుడా. హలో మీరా?
నేను కాదు, వీరప్పన్. ఎర్రి పప్ప.
భలే జోకులేస్తారండి మీరు.
Daddy ice cream.
డాడీయా? ఈయన మీ డాడీయా? అమ్మో అమ్మో తలుపుతున్నారు, నాకు డౌట్ వస్తుంది. కరెక్టే, వీడెప్పుడు మీ దగ్గర కనిపిస్తున్నాడు. చెప్పండి, వీడికి మీకు సంబంధం ఏంటి?
అది కాదు వెంకటలక్ష్మి.
నన్ను బ్లఫ్ చేయొద్దు. మీకు పెళ్ళైందా? ఇంకెవరైనా ప్రేమించి మోసం చేశారా? మోసం చేయడానికి మీరు ప్రేమించిన వాళ్ళు నేను ఎన్నో దాన్ని.
వెంకటలక్ష్మి ఇట్రా దా, హాయిగా నా గుండెల మీద కూర్చో. అలా రిలాక్స్ అవుతూ నేను చెప్పే జాగ్రత్త.
ఒప్పో ఒప్పో, తండ్రి ప్రేమ గుండెల మీద పోయించుకున్నంత రేంజ్ లో ఉందన్నమాట. నాకు ఖచ్చితంగా తెలుసు వీడు మీ కొడుకే.
ఒక్క సింగిల్ అండి.
బాబు సింగిల్ అని కమిట్ అయితే ఇక్కడ డబల్స్ ఉన్నారమ్మా.
ఏ వాడెవడో?
వాడెవడో అనవసరం, ముందు వీడి సంగతి తెలుసండి.
వీడెవడో నీకు అనవసరం, సింగిల్ అంటాడేంటి?
అసలు వాడికి నాకు ఏ సంబంధం లేదు.
వాడెవడో నీకు తెలియకుండానే నిన్ను సింగిల్ అడుగుతున్నాడా? అసలు వాడికి నీకు సంబంధం ఏమిటి? అసలు సింగిల్ ఏమిటి?
అయ్యో, వాడికి నాకు ఏ సంబంధం లేదు.
వాడికి నీకు సంబంధం లేకపోతే వీడికి నాకు కూడా ఏ సంబంధం లేదు. అలా జరిగింది.
కుర్రాడు కొరియర్ లో వచ్చాడు.
అవును.
ఖాళీగా ఉండడం దేనికని డాడీ అని పిలిపించాడు.